పెట్టిన ఏదైనా యాడ్ అంటే ఒకటో రెండు యాడ్ చేపిస్తారు, ఏం చేయండి.
ఆయన అన్న పది లక్షలు యువతకి ఆహ్, ఏడాదికి పది ఏదో అన్న ఐదు వందల మందికి అదంతా పోయినట్టేనా?
ఇప్పుడు వాళ్ళు పెడుతున్నటువంటిది మీరు చూస్తే షణ్ముఖ వ్యూహం సంకనాకిపోయింది.
అవును. అది ఆయనది పవన్ కళ్యాణ్ గారిది.
అదే అది అసలు ఎక్కడుంది ఇప్పుడు?
హ్మ్. హ్మ్.
ఇద్దరూ కలిపి జాయింట్ అని చెప్పి ప్రతి చోట ఎవరు ఫోటోలు ఎట్టుకు తిరుగుతున్నారు?
హ్మ్. హ్మ్.
చంద్రబాబు బొమ్మను బాబే భవిష్యత్తును మీ గ్యారంటీ షూరిటీ అని రాసిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇంకా బాబుది ఇచ్చేశాక ఇంకా జనసేన ఏముంటాయి?
అంటే పార్టీని విలీనం చేయలేదు గానీ, ఆయన ఆలోచనలు, వ్యూహాలను విలీనం చేసేసారేమో టీడీపీలో.
అంతే.
అవును.
రెండో పాయింట్ ఏంటి, వీటిట్లను మార్చే ఉద్దేశం లేదు.
హ్మ్.
మార్చారనుకోండి ఇప్పుడు వైసీపీ తగులుకుంటుంది కాబట్టి మార్చరు.
హ్మ్. అదే. అవును. హ్మ్.
ఈ అవన్నీ అమలవుతాయా?
హ్మ్.
ఇప్పుడు అమలు అవ్వాలంటే ఏడాదికి ఎనభై ఐదు వేల కోట్ల నుంచి లక్ష కోట్లు కావాలి.
అబ్బో! హ్మ్.
ఎనభై ఐదు వేలు టు లక్ష కోట్లు మినిమం.
హ్మ్. హ్మ్.
అవి ఎక్కడివి అని అడుగుతున్నాం. అడిగినప్పుడు ఆయన ఏం చెప్తున్నారు ఇప్పుడు?
హ్మ్.
సంపద సృష్టించడం నాకు చేతొచ్చు కదా అంటారు.
అదే. అవును. అవును. హ్మ్.
ఆ సంపద ఆయన ఎప్పుడు సృష్టించారంటే, సంపద ఉన్న హైదరాబాద్ నాదే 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 అని చెప్పడం తప్పించి ఆయన సృష్టించిన సంపద ఎక్కడా లేదు. ఆయన ఉన్నప్పుడు ఆ సంపద రాలా.
హ్మ్. హ్మ్.
ఆయన తర్వాత వచ్చినటువంటి సందర్భంలో అందరికీ వచ్చింది.
హ్మ్.
కాబట్టి తర్వాత వచ్చిందంతా ఆయన కళ్ళతోనే అనేటువంటి ఒక అమాయకత్వంతో నమ్మేటువంటి విద్యావంతులైన మూర్ఖులకి ఆయన చెప్పుకునేటటువంటి కాన్సెప్ట్ నడుస్తుంది తప్పించి ఆయన కొత్తగా సృష్టించే సంపద ఏంటి అంటే ఎవరికి అర్థం కాదు.
హ్మ్.
ఐదేళ్లలో మొన్న ఐదేళ్లలో సృష్టించలేని సంపద ఈ ఐదేళ్లలో వచ్చేసి ఎనభై ఐదు వేల కోట్లు తీర్చేసేసి, ఉద్యోగుల జీతాలు ఒక యాభై వేల కోట్లు తీర్చేసేసి, ఆ పైన రాష్ట్రంలో డెవలప్మెంట్ అంతా తీర్చేసేసి, అప్పులు లేకుండా చేసేసి, అసలు ఏమన్నా అర్థం ఉందా దాంట్లో?
అదే. హ్మ్.
అర్థమయ్యేలాగా ప్రజలకు కన్విన్స్ చేయడం కాకుండా కన్ఫ్యూజన్లో కొట్టేద్దాం అన్నటువంటి రూట్లో నడుస్తుంది.
వైసీపీ నాలుగో లిస్ట్ కోసం ప్రజల కంటే టీడీపీ ఎక్కువగా ఎదురు చూస్తుందా? ఆ లిస్ట్ కూడా బయటకు వచ్చిన తర్వాతే వీళ్ళు లిస్ట్ రిలీజ్ చేయబోతున్నారు అనేది ఒక ఒక ప్రచారం. వెయిట్ చేస్తున్నారా?
ప్రస్తుతం వీళ్ళు ఏంటంటే మార్చేటటువంటి దశలో లేరు తెలుగుదేశం వాళ్ళు, పెద్దగా మార్పు చేసేటువంటి దశలో లేరు.
మార్చరా? హుహు. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఓ పక్కన జనసేన ఉంది, ఇంకో పక్కన పొత్తులు అటు ఇటు ఉంటారు, ఇంకో పక్కన కమ్మ సామాజిక వర్గం ఒత్తిడి ఉంది.
హ్మ్. హ్మ్.
వీటన్నిటి మధ్యన అయితే గీతే ఓ పది పదిహేను మార్చుకుంటే గ్రేట్.
అంటే మార్చకపోవడం మీన్స్ జనరల్ కోటాలో ఓన్లీ ఓసీలకి మాత్రమే కేటాయించడం నేను అనేది అలాగే ఉంటుందా? ఈయన ఈయన మార్చినట్టు జనరల్లో కూడా బీసీలకు ఛాన్స్ ఇస్తారు
నేను విన్న లెక్క ప్రకారం అయితే ఒక ఐదు నుంచి పది దాకా బీసీలకు ఇచ్చే అవకాశం ఉంది
అంతే జనరల్లో. మిగిలిన ఇన్ని అలాగే ఉంటాయి. అంటే పెద్ద మార్పులు ఏం లేనట్టే ఒక రకంగా.
అంతే.